జీవితాలను దగ్గరుండి గమనిస్తూ ఉంటారు. కొన్ని మన బలహీనతలను బట్టి కానీ, మన జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలను బట్టి కానీ, కొంతమంది అనాలోచనగా కానీ కొన్ని ముద్రలు మన మీద వేస్తారు. వీళ్ళ కుటుంబమా తాగుబోతుల కుటుంబంరా, ఛ వీళ్ళ కుటుంబమా వ్యభిచారుల కుటుంబంరా, వీళ్ళ కుటుంబమా వాళ్ళు వీళ్ళు భిక్షేస్తే ఎవరు వేసిన ఎంగిలి మెతుకుల మీద బ్రతికే దారిద్ర్యపు కుటుంబంరా, వీళ్ళ కుటుంబమా అసలు వాళ్ళది కుటుంబం అంటారా? భార్యకు భర్తకు పడదు, గయ్యాలి సంసారం వాళ్ళది. ఛ ఇలాంటి కుటుంబంగా బ్రతకూడదురా. వీళ్ళ మా గ్రామంలోనే ఎందుకు ఎన్నిక లేని ఒక తృణీకరించబడిన కుటుంబంరా అని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో జరిగిన పరిస్థితులను బట్టి కానీ, మరికొందరు మనల్ని తప్పుగా అర్థం చేసుకోవటాన్ని బట్టి కానీ కొన్ని చెడ్డ ముద్రలు, కొన్ని చేదైన ముద్రలు మన మీద వేస్తారు. వాళ్ళు వేశారనే కాదు, నిజంగా కొన్ని సందర్భాల్లో మన పరిస్థితి కూడా అదే. వీళ్ళ లేబరోళ్ళరా, వీళ్ళ అక్కడ ఇక్కడ అప్పు చేసుకుని బ్రతికే దారిద్ర్యపు బ్రతుకురా, వీళ్ళ బ్రతుకు మాకు తెలుసు. అలాగని వీళ్ళు కొత్తగా వీళ్ళ దగ్గర నుంచి ఏం ప్రారంభమైంది కాదు, వీళ్ళ తాతల ముత్తాతల కాలం నుంచి వీళ్ళ బ్రతికిదే అని.